Praise lord brother. నా పేరు లత, నేను కర్ణాటకలో ఉంటాను. బ్రదర్ జోషువా గారి వీడియోస్ చూసి చాలా వాక్యంలో బలపడ్డాను. కానీ మార్నింగ్ త్రీ థర్టీ ఏఎం ప్రేయర్కి అటెండ్ అయ్యేదాన్ని కాదు. ఏదో ఒక హెల్త్ హెల్త్ ఇష్యూస్ వచ్చి దాంట్లో దానివల్ల అలాగే పడుకునేదాన్ని. మరియు రాత్రంతా నాకు పీడకలలు వచ్చేది, ఎవరో నా పైన భారం వేసినట్లు. ఒక ఫైవ్ మినిట్స్ టైం కావాలి నాకు లేవడానికి, అంత భారం నా బాడీ మీద. Midnight four to five times లేసేదాన్ని దీనివల్లనే. అలాగే నాకు త్రీ మంత్స్ నుంచి చెస్ట్ పెయిన్ మరియు హెడ్ఏక్ ఉండేది. గ్యాస్ట్రిక్ వల్ల అనుకున్నాను, కానీ ఏం చేసినా తగ్గలేదు. ఈ జనవరి నుంచి హెడ్ఏక్తో పాటు neck pain, lower back pain, అన్ని బ్యాక్ అన్ని పెయిన్ నాకు. మరియు లెఫ్ట్ హ్యాండ్ మరియు లెఫ్ట్ సైడ్ ఫేస్ నాకు లాగినట్లు అయ్యేది. ఎలా అయినా సరే త్రీ థర్టీ ఏఎం ప్రేయర్కి అటెండ్ అవ్వాలని నేను గురువారం ఎయిటీన్త్ అటెండ్ అయ్యాను. అప్పుడు లాస్ట్లో బ్రదర్ ప్రేయర్ చేశారు. నాకున్న అన్ని సిమ్టమ్స్ చెప్పారు, హెడేక్, బ్యాక్ పెయిన్, ఎవరెవరికి ఉన్న అన్ని అన్నీ తగ్గిపోవాలని. అరే నేను దీనికోసమే కదా అటెండ్ అయ్యాను అనుకుని ఆశ్చర్యపోయి ఏకీభవించాను ప్రేయర్లో. ఆ రోజు నాకు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది. ఫేస్ లాగడం మాత్రం అట్లా అలాగే ఉండేది. నెక్స్ట్ డే దేవునికి అడిగాను, నేను ఖచ్చితంగా సాక్ష్యం చెప్ చెప్తాను దేవుడా, నాకు ఈ ఫేస్ లాగడం కూడా తగ్గించు, తగ్గించినందుకు నీకు స్తోత్రం అని దేవుణ్ణి వేడుకున్నాను. నెక్స్ట్ డే నుంచి ఆ ఫేస్ లాగడం కూడా రావట్లేదు, అన్నీ అన్నీ పోయినాయి నాకు. దాంతోపాటు నాకు పీడకలలు కూడా రావడం ఆగిపోయింది. అది చాలా ఆశ్చర్యకైన ఆశ్చర్యకరమైన విషయం అది. ఇప్పుడు నేను చాలా హెల్తీగా ఉన్నాను. మన దేవునికే మహిమ కలుగునుగాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలి అని అనుకు అని దే వేడుకుంటున్నాను. బ్రదర్ జోషువా గారిని, ఆయన ఫ్యామిలీని దేవుడు మంచిగా దీవించి నాలాంటి ఎందరినో వాక్యంలో బలపరచాలని దేవుణ్ణి వేడుకుంటున్నాను. Thank you.